మీరు సినిమా ఇచ్చారు, నిర్మాత ఇచ్చినప్పుడు నిర్మాత కంఫర్ట్గా సినిమా ఫినిష్ చేయాలి, ముందు అనుకున్న బడ్జెట్లో సినిమాని ఫినిష్ చేయాలి.
అవునండి.
అలా జరగలేదు ఈ సినిమాకి అని అంటే మీరు ఏమంటారు?
లేదండి, 100% జరిగింది. మేము కానీ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. బేసిక్గా మేము ఇచ్చే యా, లేదండి,
అది క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదంటే బడ్జెట్ ఎక్సీడ్ అయిందనా?
ఇక్కడనే ఉన్నాడు కదా సార్, అడిగేయండి.
ఆయన ఎందుకు నాకు కావాల్సిన డైరెక్ట్ గారికి ఆన్సర్ కావాలి
లేదండి, 100% మేము ఏదైతే
అంటే ఆయనే చెప్తున్నారు క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదు అని. అంటే
అవును, అవ్వకూడదనే తీసాం కదండి. యాక్చువల్లీ అంతకు ముందు సినిమా భగవంత్ కేసరి, ఆ స్టాండర్డ్సే మెయింటైన్ చేయాలి కదా దీన్ని కూడా.
భగవంత్ కేసరి స్టాండర్డ్ ఎలా మెయింటైన్ చేస్తారు దీనికి?
లేదు సార్, ఇప్పుడు విశ్వ అయినా సినిమా
అది 110 కోట్ల బడ్జెట్, అది అది 110 కోట్ల బడ్జెట్ సార్.
చిన్న చూపు చూస్తారు కదా సార్, నన్ను హేళన చేయకండి బ్రో.
కాదు సార్, అది 110 కోట్ల బడ్జెట్ సార్ అది.
సార్ దానికి అదే సార్, ఆ కథకి సంబంధించినంత వరకు ఆ బడ్జెట్, ఈ కథకి సంబంధించిన వరకు ఈ బడ్జెట్, కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు అని.
అంటే బడ్జెట్ ఎక్సైడ్ అయ్యారు.
లేదు సార్, ఎక్కడ సార్ 100% ఏదైతే ఫస్ట్ అనుకున్నామో అదే జరిగింది, అందులోనే చేసాం.
ప్రొడ్యూసర్ కంఫర్టబుల్ లేని చేశారంటారు.
అది కంఫర్టబుల్గా ఉన్నారు లేదో అన్నాడు ఆయన, హ్యాపీగా ఉన్నారు లేదో.
అది చెప్పండి.